ఆ ముసుగులేసి పెట్టు. రమ్మను. నరసింహ. సోషల్ మీడియా మేడం చెప్పేసి. మేడం. ఇలా కరెక్ట్గా కారణం మేడం. నమస్తే. ప్లేస్. అవును, దానికోసం ఏరియాస్ ఐడెంటిఫై చేసినాం. ఆ ఏరియాస్లో గారు, తనకల్లు ఎస్ఐ గోపి గారు, నల్లచెరువు ఎస్ఐ మక్బూల్ గారు, వారి టీము అంతా కూడా ఒక నలుగురు వ్యక్తులు గంజాయి అమ్ముతున్నారనే సమాచారం వస్తే వారి టీంతో పోయి గోవిందంపల్లి రైల్వే బ్రిడ్జ్ కింద అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద నుండి సుమారు 1 కేజీ 800 గ్రాములు గంజాయి కూడా సీజ్ చేయడం, అదేవిధంగా 1180 రూపాయల క్యాషు, నాలుగు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్ అంతా కూడా ఏ విధంగా జరిగిందంటే, ఇక్కడ కొక్కంటి క్రాస్లో ఉండే సూర్య అనే వ్యక్తికి పరిచయస్తులైన నరసింహ మరియు రెడ్డి భాషలు సిటిఎంలో ఉండే తులసి అనే అతని వద్ద నుండి తీసుకొచ్చి వారంతా కలిసి ఈ సూర్య కొక్కంటి క్రాస్లో ఇస్తే ఆ సూర్య చిన్న చిన్న పొట్లాలు తయారు చేసి కదిరి చుట్టుపక్కల ప్రాంతాలంతా తనకు తెలిసిన వారికి అమ్మడం జరుగుతుంది.